ముందుగా అందరికీ కార్తీక ఏకాదశి శుభాకాంక్షలు. AMARAVATHINEWS ఛానల్ వారికి మా హృదయపూర్వక వందనాలు. మా ఆడవాళ్ళందరికీ తెలుగింటి రుచులు అందిస్తున్న మీకు మరొకసారి అభినందనలు. మా వారి పేరు దేవతి వెంకట నాగసురేష్, నా పేరు రాధాదేవి, మాది దర్శి. నేను చేయబో వంటకాలు పాలకూర చపాతీ, కొబ్బరి టమోటా పచ్చి చట్నీ చపాతీలోకి, ప్లస్ అమృతం లాంటి చద్ది. వంట రూమ్లోకి వెళ్దాం.
ఒక పాలకూర కట్ట తీసుకోవాలి. పాలకూరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అల్లము, పచ్చిమిర్చి వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం మొత్తం కలిపి గ్రైండ్ చేసుకోవాలి. అందులో పాలకూర జ్యూస్, మిర్చి, అల్లం పేస్టు, గరం మసాలా పౌడరు వేసుకొని మనం చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఆయిల్ కూడా వేసుకోవాలి. పిండి కలిపేసి మన టైంని బట్టి ఒక అరగంట కానీ గంట కానీ ఇలా ఒక గంట నానిన గోధుమ పిండిని బాగా మెత్తగా పిసికేసి మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసేసి కొంచెం పొడి పిండిని వేసుకొని చపాతీని పల్చగా సాదుకోవాలి.
చపాతీలన్నిటినీ సాదుకోవాలి. పెన్నం కాలిన తర్వాత చపాతీని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మీడియంలో హైలో పొయ్యిని పెంచుకుంటూ చపాతీని కాల్చుకుంటూ ఆవాల నూనెని వేసుకుంటున్నాను నేను. ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం. కాకపోతే చలికాలం కదా, నేను ఆవాల నూనె వాడు కాల్చుకోవాలి. మనం తయారు చేసుకున్న పాలకూర చపాతీలోకి పచ్చి పచ్చడి, పచ్చిమిరపకాయలు, కొబ్బరి, టమోటా, ఉప్పు, మిరియాలు, చింతపండు వీటన్నిటినీ కలిపి పచ్చిగావే మిక్సీ గ్రైండ్ చేసుకొని మనం చపాతీలో తినడం. అన్ని అన్నిటినీ మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసుకోవడం.
ఓకే, మనము మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగబ్యాలు, కరివేపాకు, ఇంగువ తాలింపు పెట్టేసుకున్నాము.
అమృతాహారం తయారు చేయబోతున్నాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నము, వెచ్చని పాలు, పెరుగు, పచ్చిమిరపకాయలు, ఉప్పు. ఉదయం మిగిలిపోయిన అన్నంలో మనం గోరువెచ్చగా ఉన్న పాలు పోసుకొని, అలాగే కొంచెం పెరుగు, కొంచెం ఉప్పు, రెండు పచ్చిమిరపకాయలు వేసి ఇలా మొత్తం కలిపేసుకొని మనము ఒక తెల్లని క్లాత్ ఇలా కప్పేసుకొని ఇలా కట్టేసుకొని నైట్ మొత్తం ఇలాగే ఉంచేద్దాం.
తోడుపెట్టిన మన అమృతాహారమైన చద్ది అన్నాన్ని ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇద్ద ఇలా తోడుకుంది మన అమృతాహారం. ఉల్లిపాయ వేయట్లేదు, కార్తీక మాసం కాబట్టి.
దగ్గర ఆపిల్ ముక్కలు, దానిమ్మ, కొత్తిమీర, ఇంకా మనకి నచ్చినవన్నీ వేసుకొని కలుపుకోవాలి.
ఆనియన్ కూడా వేసుకోవచ్చు.
నేను తయారు చేసిన రెసిపీ పాలకూర చపాతీ ప్లస్ టమోటా కొబ్బరి పచ్చి పచ్చడి. నైటు వండిన అన్నాన్ని తాలింపు వేసి కర్డ్ రైస్, మన పెద్దవాళ్ళు తయారు చేసిన చద్ది అన్నం. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన AMARAVATHINEWS ఛానల్ వారికి నా తరఫున మరొకసారి ధన్యవాదములు.
AMARAVATHINEWS యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.